హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో సిక్స్టీ ప్లస్ ఏజ్ అంటే పెద్దవాళ్ళ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీళ్ళకి ఖచ్చితంగా వన్ మీటరు క్లాత్ అయితే ఉండాలి. ఎందుకంటే వీళ్ళకి హ్యాండ్స్ హైట్ పెట్టమంటారు, ఉన్నదానికన్నా నడుము హైట్ పెట్టమంటారు, అదేవిధంగా నెక్ పైకి ఉంటుంది అనమాట. మనకి ఎక్కడ కూడా క్లాత్ అనేది అడ్జస్ట్ అవ్వదు. ఖచ్చితంగా వన్ మీటర్ అయితేనే తీసుకోవాలి, లేకపోతే తీసుకోకూడదు. దీనికోసం వీళ్ళు ముఖ్యంగా ఎక్కువ టూ బై టూ పీసెసే వాడతారు కాబట్టి మనకి ఇంకా పిండుకుని ఆరబెట్టాల్సిన అవసరం లేదండి టూ బై టూ పీస్ని. ఫస్ట్ వచ్చేసి ఫోర్ ఫోల్డింగ్ చేసేసాను, మనం హ్యాండ్స్ కట్ చేద్దామని. కింద ఎడ్జెస్ కరెక్ట్గా రావడానికి ఒక లైన్ వేశాను. మళ్ళీ నా స్కేల్ అంతా వెడల్పుతోటి ఇంకొక లైన్ వేశాను. ఎందుకో తెలుసా, నాకు హెమ్మింగ్ పట్టీ కోసం అనమాట. పెద్దవాళ్ళ బ్లౌజ్ కదా, పైగా ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి మనకి ఎలాంటి బోర్డర్ ఉండదు. మనకి ఇక్కడ హెమ్మింగ్ పట్టీ అనేది ఇక్కడ మనకి ఫోల్డింగ్ చేసుకోవాలి. అయితే మీ దగ్గర క్లాత్ అడ్జస్ట్ కావట్లేదు అనుకుంటే మనకి హెమ్మింగ్ పట్టీ అనేది వేరే క్లాత్తో, అంటే కొంచెం దగ్గర దగ్గర ఉన్న క్లాత్తో తీసేసుకోవచ్చు. సో నాకైతే ప్రాబ్లం లేదు, వన్ మీటర్ తీసుకున్నాను. తర్వాత మనం తీసుకున్న బ్లౌజ్ హ్యాండ్ హైట్ ఇక్కడ ఇలా పట్టేసుకుని హైట్ దగ్గర కూడా ఒక మార్కింగ్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచ్ అయితే తీసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ స్కేల్ తీసేసుకుని ఇలా స్ట్రేట్గా లైన్ వేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి చంక డౌన్ అండి. చంక డౌన్ కోసం మనకి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోండి. ఆర్మ్ లూజు ఇలా ఓపెన్ చేసేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు నాకు వచ్చేసి దగ్గర దగ్గర ఎనిమిదిన్నర కన్నా ఎక్కువే వచ్చింది. ఎనిమిదో నెంబర్ కాబట్టి మనం మూడు పావు అయితే తీసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. తర్వాత ఇక్కడ కూడా మూడు పావు ఉందో లేదో చెక్ చేసుకోండి. నాకు ఉంది అంటే మరీ ఎక్కువ తక్కువ ఉంటే కూడా చూసుకోవాలన్నమాట. అంటే పాతొక్క తొమ్మిది వరకు వచ్చింది నాకు ఆర్మ్ లూజు. సో అదే మార్కింగ్ ఇక్కడ కూడా వేసేసుకోండి, పాతొక్క తొమ్మిది వరకు క్రాస్గా, ఓకేనా. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ కూడా ఎంత వచ్చిందో ఒక మార్కింగ్ ఎగస్ట్రా ఖర్చు కోసం మనకి రెండు ఇంచులు తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇలా స్ట్రేట్గా చూడండి, ఎంత వచ్చినా పర్లేదు, స్ట్రేట్గా ఒక లైన్ వేసేసేయండి. ఇక్కడ స్కేల్ తోటి స్ట్రేట్ ఒక లైన్ వేసేసేయండి. తర్వాత ఇలా క్రాస్గా పాతకు రెండు ఇంచులకు మార్కింగ్ వేసుకోండి, ఎనిమిదో నెంబర్ కదా. ఇక్కడ షోల్డర్ దగ్గర వన్ ఇంచు తీసుకోండి, అంతే, ఇంకేం అవసరం లేదు. ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. మళ్ళీ స్కేల్ని ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇక్కడ కూడా అంతే ఇలాగా షేప్ ఇచ్చేసేయండి. కరెక్ట్గా ఇక్కడ మనకి ప్లస్ గుర్తులాగా వస్తుంది అనమాట స్టాండింగ్ లైన్ దగ్గర చూడండి. ఇక్కడ ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి వన్ ఇంచు, ఇక్కడ వన్ ఇంచు అంతే. మళ్ళీ కర్వ్ స్కేల్ తీసేసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి. ఇలాగే పైన ఎలాగైతే తిప్పామో సేమ్ అదే మెథడ్లో కింద కూడా తిప్పేసుకోవాలన్నమాట. ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే.
ఇలా మొత్తం కూడాని మళ్ళీ ఇలా స్ట్రేట్గా పెట్టేసుకుని మళ్ళీ ఇలా క్రాస్గా పెట్టుకుని కటింగ్ చేసేసుకోవాలి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి, కొంచెం మనకి జాయింట్లు పడతాయి సైడ్కి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలా లోతు అనేది తీసేసుకోండి. ఇప్పుడు నువ్వు లోతు ఎలా తీసుకున్నానో అలాగా ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి, అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసుకోండి, అంతే సరిపోతుంది. తీసేసి పక్కన పెట్టేద్దాము. నెక్స్ట్ వచ్చేసి అతుకులు పడతాయని చెప్పాను కదా, సైడ్కి మాత్రం జాయింట్లు కట్ చేసేసుకుంటే మనకి ఇంకెక్కడ వెతుక్కోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ అయిపోయిన తర్వాత బ్యాక్ పార్ట్ మాత్రమే కట్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ దగ్గరికి వెళ్ళకూడదండి. ఇప్పుడు ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టేసుకుని మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఇక్కడ వంకరగా అనిపించింది నాకు, ఎల్ స్కేల్ అనేది ఫోల్డింగ్ మన వైపుకు ఉండాలన్నమాట. స్ట్రేట్గా లైన్ వేసేసుకుని ఇక్కడ కూడా ఒక వన్ ఇంచ్ వరకు తీసుకోండి, ఎందుకంటే టూ బై టూ కదా, మనకి ఏమవుతుందంటే సింక్ అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది అనమాట. అందుకని కొంచెం ఎక్కువే తీసుకోవాలి హైట్ అనేది. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజులో హ్యా మనకి బ్యాక్ పార్ట్ హైట్ తీసుకోవాలి, చెస్ట్ లూజ్. పెద్దవాళ్ళకైతే నెక్ కింద నుంచి చెస్ట్ లూజ్ అనేది తీసుకోవాలంటే, లేకపోతే పట్టేస్తుంది అనమాట. కింద నుంచి ఇలా చూసుకుని ఎంత వచ్చింది చూడండి. నాకైతే ఇరవైన్నర వచ్చింది, అంటే పదింపావు అనమాట. పెద్దవాళ్ళకి అలాగే ఉంటుందండి. పదింపావుకి మార్కింగ్ వేసేసుకోండి. ఇది చెస్ట్ లూజ్ అండి. పదింపావుకి ఒక మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు తీసేసుకోండి, అయిపోయింది. హైట్ వచ్చేసి ఇలా పట్టేసుకుని చూడండి ఎలాగైతే నేను పట్టుకుంటున్నాను. బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఇలా స్ట్రేట్గా పట్టేసుకుని ఇక్కడ నుంచి ఇలా పట్టుకుని పై వరకు ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావించు, అంతే. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ అయితే వేసేసేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి నెక్ డీపు మనం కింద ఇంకేం దింపకూడదు, ఎక్కడైతే ఎగస్ట్రా ఖర్చుకి మార్కింగ్ వేసుకున్నాం కింద అక్కడ నుంచి తీసుకోవాలన్నమాట. నెక్ డీపు నడు నడుముని సగం కింద ఫోల్డ్ చేసి వీపు పార్ట్ హైట్ చూసుకుంటే తెలిసిపోతుంది. కరెక్ట్గా హైట్ ఉన్నది అటు ఇటు కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. నాకైతే కరెక్ట్గానే వచ్చింది మోస్ట్లీ. నెక్ డీపు ఎనిమిది ఇంచుల కన్నా ఎక్కువ ఉండదన్నమాట, అంటే ఇది ఓవర్ డీప్ కాదు, పెద్దవాళ్ళకి పైకే ఉంటుంది. తర్వాత వీళ్ళకి పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి కింద అయితే ఎంత అయితే చెస్ట్ ఇచ్చామో పైన కూడా పదింపావుకి చెస్ట్ ఇచ్చేయాలి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి.
ఇప్పుడు నేను ఎలాగైతే లైన్ వేసానో అలాగా. సో వీళ్ళు పెద్ద సైజు కాబట్టి ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే నెక్ వచ్చేసి రెండున్నర ఇంచులు తీసుకోవాలి. అంటే నలభై ఒకటో సైజు కదా, అందుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు వచ్చేసి నెక్ విడత వచ్చేసి రెండున్నర ఇంచులు, ఫుల్ షోల్డర్ వచ్చేసి ఆరు పావు అలా పెట్టుకోవచ్చు అనమాట. ఆరు ఇంచుల కన్నా ఆరు పావు పెట్టుకోండి. కింద నేను మూడు ఇంచులు తీసుకున్నాను, లేదంటే మూడు పావు కూడా తీసుకోవచ్చు. కొంచెం నెక్ పైకి ఉంది కాబట్టి, పెద్దవారు కాబట్టి మీరు ఏం చేయాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఒకసారి చెక్ చేసుకోవాలి ఎలా ఉంది ఏంటనేది. ఇప్పుడు నెక్ అయితే చెక్ చేసుకుంటానండి. తర్వాత చిన్న షోల్డర్ ఎంత ఉందో కూడా చూసేసుకోండి. నాకు ఆరు ఇంచుల కన్నా తక్కువ రాకూడదు వీళ్ళ సైజు వాళ్ళకి. ఆరున్నర వచ్చినా కూడా ప్రాబ్లం లేదు, పెద్దవాళ్ళ బ్లౌజ్ కాబట్టి. సో నాకు ఎంత వచ్చిందో చెక్ చేస్తాను. నాకు ఆరు ఇంచులు వచ్చిందండి. కింద కూడా ఇంకా ఆరు ఇంచులు తీసేసుకుంటున్నాను. అంటే బాగానే ఉంది బ్లౌజు, బాగానే సెట్ అయింది అన్నారు. డౌన్ వచ్చేసి ఆరు ఇంచులే తీసుకుంటున్నాను. యాక్చువల్గా అయితే ఆరు పావు అలా తీసుకోవాలి, కానీ ఆర్మ్ లూజ్ అనేది తక్కువ ఉంది, చెస్ట్ ఎక్కువ ఉంది కదా. చెక్ చేస్తాను, మళ్ళీ అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు, చంక డౌన్ పైకి కిందకి అని. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఇలా క్రాస్గా ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. అసలు కొంచెం కూడా తగ్గకూడదు, పట్టేస్తుంది లేకపోతే. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేదండి. కర్వ్ స్కేల్తో తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలాగా అయిపోయింది. ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలి ఎంత వచ్చింది ఏంటనేది. సో నాకైతే మ్యాచ్ అయిపోయిందండి ఆర్మ్ లూజు పాతొక తొమ్మిది ఇంచులకి. తర్వాత వచ్చేసి నడుము లూజు చూసుకోండి. నడుము లూజు నడుము లూజు వచ్చేసి నాకు ముప్పై రెండున్నర వచ్చింది. అంటే ఎనిమిది మీద ఒక రెండు గీతలు అలాగా. దానికి డాట్ అది ఫోర్ ఫోల్డింగ్ చేసుకోండి అయిపోతుంది. ఫోర్ ఫోల్డింగ్ చేస్తే నాకు ఎంత వచ్చిందంటే ఇంకో ఎనిమిది మీద రెండు గీతలు, డాట్ కోసం వన్ ఇంచు కప్పితే తొమ్మిది మీద రెండు గీతలు. ఇలా తొమ్మిది మీద రెండు గీతలు ఒక మార్కింగ్ వేసుకుని దాన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఇంకొక మార్కింగ్ వేసుకుని, నా చెయ్యి అడ్డొచ్చేసింది. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి ఒక నాలుగు ఇంచులు తీసుకోండి. నేను చెప్తున్నట్టు వినండి, నేను నెక్స్ట్ టైం నేను చూసుకుంటాను, నాకు తెలియకుండానే హ్యాండ్ అడ్డొచ్చింది. ఇలా అనమాట. అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే.
ఇక్కడ కూడా అంతే, ఇది తిప్పేసుకుని ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతేనండి. అయిపోయింది. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. అంతే, మనకి ఇంకా బ్యాక్ పార్ట్తో పని లేదు. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ అయిపోయినాయి, బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్ కోసం ఇది క్రాస్ కటింగ్గా స్ట్రైట్ కటింగ్గా చూసుకోవాలి. యాక్చువల్గా అయితే చాలామందికి క్రాస్ ఉండదు, స్ట్రైట్గా ఉంటుంది. కొంతమందికి స్ట్రైట్గా ఉండదు, క్రాస్ ఉంటుంది అనమాట. అలా ఉంటుంది. మన బ్లౌజ్ మాత్రం క్రాస్గా ఉందండి, క్రాస్ కటింగే. సో దానికోసం నేను కోరాస్ మన వైపు పెట్టేసుకుని ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో పెట్టుకున్నాను. పెట్టేసుకుని క్రాస్గా ఇలా చూసారా, క్రాస్గా పెట్టేసుకుని ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా పెట్టేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర కూడా కరెక్ట్గా మార్కింగ్ వేసుకుని సైడ్ జాయింట్ వైపుకి మన మెథడ్లో ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఇలాగా ఇలా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి. వీపు పాడు దగ్గర కూడా స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇలా స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ రౌండ్ తిరిగే చోట నీట్గా మార్కింగ్ వేసుకుంటే లోతు అనేది తీసేసుకోవచ్చు. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసేసుకోండి, ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి. ఇలాగ పెట్టేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇలా నీట్గా తిప్పేసుకోవాలి. ఇప్పుడు front part height, neck deep రెండు చూసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత వచ్చిందంటే పైన షోల్డర్ దగ్గర ఇలా పట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి హైట్ వచ్చేసి నాకైతే ఒక పదమూడున్నర ఇంచులు వచ్చింది. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు తీసుకుని పదమూడు ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. ఇలాగా మళ్ళీ స్కేల్ తీసేసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని అడ్డంగా స్కేల్ పెట్టుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది ఈజీగా వచ్చేస్తుందండి. ఉక్స్ పెట్టేసుకోవాలన్నమాట. షోల్డర్ దగ్గర కుట్టు అనేది ముందుకు రాకూడదు, ముందుకు వస్తే మాత్రం మనకి కరెక్ట్గా నెక్ అనేది రాదు. అయితే చూడండి, ఇలా ఉక్స్ పెట్టేసుకోండి, అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గరగా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇలాగా అయిపోయింది.
ఇలా పెట్టేసుకుంటే నాకు వచ్చేసి దగ్గర దగ్గర ఆరు పావు ఇంచుల దాకా వచ్చిందండి. అయితే నేను నెక్ దగ్గర స్లోప్ ఇస్తానమాట కుట్టేటప్పుడు, అంటే క్రాస్గా నేను కుడతాను, దానికోసం ఒక రెండు గీతలు ఎక్కువ తీసుకుంటాను. ఆరు పావు అంటే దగ్గర దగ్గర నేనైతే ఒక ఆరున్నర ఇంచులు తీసుకున్నానంటే అక్కడ రౌండ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా నీట్గా పెట్టేసుకుని ఇలాగా షేప్ అయితే ఇచ్చేసేయండి. నేను వీడియోలో చూస్తున్నారు కదా, అలా షేప్ ఇచ్చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి మన వైపు నుంచి రెండున్నర ఇంచులు డాట్ కోసం, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ తక్కువే ఉండొచ్చు, పెద్దవాళ్ళది కదా. సో ఎంత ఉందో అంతే తీసేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ ఒక మార్కింగ్, మళ్ళీ పక్కన ఒక మార్కింగ్. హైట్ వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజులో ఎలాగైతే హైట్ ఉందో అలా తీసేసుకోవాలన్నమాట, అంతే. ఇలా నీట్గా షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో ఒక లైను, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఇంకో డాట్ అనమాట. నేను నెక్స్ట్ టైము చూసుకుంటానండి, ప్రతిసారి హ్యాండ్ అడ్డొస్తుంది కదా. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ అంతేనండి. తర్వాత నెక్ దగ్గర ఇలా రౌండ్గా కట్ చేసేసుకుని ఇలా రౌండ్గా కట్ చేసేసుకుని ఇక్కడ కూడా అంతే, ఇక్కడ షేప్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి మన డాట్ ఉన్న చోట. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలా అడుగు భాగంలో మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. సో నాకు ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ కోసం మీరు ఏం చేస్తారంటే కరెక్ట్గా రావాలి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఒక పావు ఇంచు పైకి వదిలేయండి టేప్ని. ఒక పావు ఇంచు పైకి వదిలేస్తే నాకైతే దగ్గర దగ్గర మూడు మూడు ఇంచుల వరకు వచ్చిందనమాట. సైడ్ జాయింట్ మూడు ఇంచులు వచ్చింది, అదొకటి గుర్తుపెట్టుకోవాలి. మన మెథడ్లో బ్లౌజ్ కట్ చేసి ఈ పీస్ మిగులుతుంది. ఈ కూర ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి. వెనకాల బ్యాక్ పార్ట్లో డాట్ వేయడానికి బాగుంటుంది. ఇలాగా ఇక్కడ కూడా అంతే, పొడుగు వచ్చేసి ఒక పదకొండున్నర పన్నెండు ఇంచుల వరకు తీసుకోవచ్చు. చెస్ట్ ఎక్కువ ఉంది కదా, అందుకని పన్నెండు ఇంచులు తీసుకోండి. స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకుని పొడుగు వచ్చేసి పదకొండున్నర, సైడ్కి వచ్చేసి మూడు ఇంచులు.
పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేయాలి. మన ఆది బ్లౌజ్ని తీసుకుంటే హాఫ్ ఇంచ్ వదిలేయాలి. సో నేనైతే మూడున్నర ఇంచులు, ఇక్కడ వచ్చేసి పాతొక మూడు. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. సో ఇక్కడ మనకి ఇంకో లేయర్ కావాలి కదా, మన దగ్గర ఉంటే తీసుకోవచ్చు, లేదంటే వేరే క్లాత్ అన్నా తీసుకోవచ్చు. సో మనకైతే ఇక్కడ నెక్ పట్టి కూడా రావాలండి. అవన్నీ చూసుకుని మనం కటింగ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, మనకి నెక్ పట్టి ఇక్కడ వచ్చేస్తుంది. క్రాస్గా కట్ చేసుకోండి. నేనైతే షేప్ బెల్ట్కి వేరే క్లాత్ తీసుకుంటాను, సరిపోదనమాట. సేమ్ కలర్ వచ్చేటట్టు చూసుకోండి. షేప్ బెల్ట్ అంటే మరీ దగ్గరగా కాకుండా మరీ ఆడుగా కాకుండా చూసుకోవాలన్నమాట. ఇలా క్రాస్గా కట్ చేసేసుకోవాలి. ఇలా క్రాస్గా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్, ఇన్ని అని అని కాదు. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేయండి.